IPL 2025లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున అరంగేట్రం తన విధ్వంసకర బ్యాటింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం 47 బంతుల్లో అజేయంగా 106 పరుగులు చేసి ఎస్ఆర్హెచ్ భారీ స్కోర్కి చేరుకోవడానికి కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ 44 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ishan kishan దూకుడు బ్యాటింగ్ శైలి మరోసారి అందరికీ తెలిసొచ్చింది. ముంబై ఇండియన్స్ నుంచి ఎస్ఆర్హెచ్కు మారిన తర్వాత ఇండియన్ క్రికెట్ టీంలోకి రావాలనే అతని సంకల్పం ఈ ఇన్నింగ్స్లో స్పష్టంగా కనిపించింది. అతని ఇన్నింగ్స్ అతనికి ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని తెచ్చిపెట్టింది. అభిషేక్ శర్మ వంటి సహచరులు అతని దూకుడు విధానాన్ని ప్రశంసించారు. ప్రస్తుత సంవత్సరానికి బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టుల నుండి అతనిని తొలగించడంపై విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ ishan kishan ఈ మ్యాచ్లో చేసిన అద్భుతమైన ప్రదర్శన అందరి చేత ప్రశంసలను అందుకుంది. దేశీయ క్రికెట్లో పెద్దగా గుర్తింపు పొందని సెంచరీ తర్వాత అతనికి ఈ శతకం గొప్ప విజయాన్ని అందించింది. ఇండియన్ టీంలోకి మళ్లీ రావటానికి సెలెక్టర్ల కన్ను తన మీద మళ్లీ పడేలా చేసింది. ఇప్పటికైనా బీసీసీఐ ishan kishan గురించి ఆలోచిస్తుందో లేదో చూడాలి మరి.